ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా గాని మీరు ఎక్కడ గుక్క తిప్పుకోకుండా ప్రశ్నలు అడిగేవారు అని విన్నాం.
<chuckles>
అది ఎంతవరకు నిజం?
ఆఫ్‌కోర్స్ అది ఇంక వెంటనే ఈ ప్రొఫెషన్‌లోకొచ్చిన తర్వాత అంటే ఇంట్రెస్టింగ్‌గా అడగాలమ్మా. ప్రశ్న అనేటువంటిది ఒక రొటీన్ ఇది కాకుండా ఓకే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాని ద్వారా మనకెంత సమాచారం రాబట్టుకోవాలి.
హ్మ్.
ప్రశ్నించడం అనేటువంటిది అవర్ జాబ్. దాని ద్వారా ఎంత ఎంటర్‌టైనింగ్‌గా సినిమా అనేటువంటిది ఎంటర్‌టైనింగ్ జర్నలిజం. మనం ఎంత ఎంటర్‌టైనింగ్‌గా ఇన్ఫర్మేషన్ లాగగలుగుతున్నాము, అడిగిన వాళ్ళు హర్ట్ అవ్వకుండా, మనం ఏదో రంధ్రాన్వేషణ చేస్తున్నాము, వీడేదో నా కాలర్ పట్టుకుంటున్నాడు అని కాకుండా సరదా సరదాగా జోవియల్‌గా వాళ్ళ ఇగో సాటిస్ఫై అవుతూనే మన పని మనం రాబట్టుకోవటం అనేటువంటిది ఒక చిన్న లౌక్యము, చిన్న ఎంటర్‌టైనింగ్ నేచర్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల నాకు చాలా మంచి అప్లాజ్ వచ్చింది. వితిన్ ఏ సిక్స్ మంత్స్‌లో నేను చాలా పాపులర్ అయ్యాను. సంవత్సరం తిరగకుండానే నేను ఫిల్మ్ క్రిటిక్స్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఎలక్ట్ అయ్యాను.
యెస్. అవును. అది మేము కూడా విన్నాము.
<chuckles>
కానీ ఇంత ప్రయాణంలో ఇప్పుడు జర్నలిస్ట్‌గా ప్రభు గారంటే ఆ టైంలో తెలియని వాళ్ళెవరూ లేరు. ఆహ్, అంటే మీ నోటితో మీరు కూడా చెప్పారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మీకోసం ఎదురు చూసే టైం అది.
హ్మ్.
కానీ ఆ టైంలో మళ్ళీ ఎప్పుడు మీ పాత లైఫ్‌కి వెళ్ళాలి అనిపించలేదా?
అసిస్టెంట్ లేదు లేదు. అది కిక్.
హ్మ్.
అదొక కిక్కు. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నాగేశ్వరరావు గారి దగ్గరికెళ్తే ఇక్కడ ఓపెన్ డోర్.
హ్మ్.
ప్రభు ఏమే ఏమిటి రా అని చెప్పి ఆయనతో <laughs> నాగేశ్వరరావు గారితో అందరితో ప్రముఖులందరితో ఒక గొప్ప ర్యాపో ఏర్పడింది నాకు.
ఆ! అబ్బా! ఇమిటేట్ కూడా బా చేస్తున్నారు. <laughs> హ్మ్.
నాగేశ్వరరావు గారు, ఒక రామానాయుడు గారు, ఒక ఎంఎస్ రెడ్డి గారు, ఒక దాసరి నారాయణ గారు, రాఘవేంద్రరావు గారు, మోహన్ బాబు గారు, చిరంజీవి గారు, krishna గారు, కృష్ణంరాజు గారు, వీళ్ళందరితో ఒక కుటుంబ సభ్యుడు అన్నంత విజయనిర్మల గారు మహాతల్లి నేనంటే ఎంత ఇష్టమో.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఇలాంటి మహానుభావులందరితోటి అత్యద్భుతమైనటువంటి క్లోజ్ ఇది ఏర్పడటం, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను ట్రీట్ చేయటం. సో, అది ఇక కిక్. ఇక ఇప్పుడు ఇక డైరెక్షన్ మీదకి మళ్ళలేదు నా ఆలోచన.
ఇంతమంది గొప్ప గొప్ప వాళ్ళతో.
దీనికంటే గ గొప్ప ఇది megastar chiranjeevi గారు.
హ్మ్. మీకు పర్సనల్‌గా లెటర్ కూడా రాసారంట కదా!
అదే మన అదే నేను శివరంజనిలో చేరినటువంటి ఆహ్, మూడు నెలలు, నాలుగు నెలలు ఆగస్ట్‌లో నేను జాయిన్ అయ్యాను.
హ్మ్.
హ్మ్. మేలో జాయిన్ అయ్యాను నేను మా గురువుగారి బర్త్‌డే సందర్భంగా.
హ్మ్.
చేరటం ఫిబ్రవరిలో చేరినప్పటికీ మే ఫోర్త్ Dasari Narayana Rao గారి జన్మదిన సందర్భంగా అపాయింట్‌మెంట్ తీసుకోవాలని చెప్పి ఆగి, ఆ రోజున అపాయింట్‌మెంట్ తీసుకున్నాను నేను.
ఓకే.
గురువుగారి దీని గురించి.
హ్మ్.
తీసుకొని అప్పటికి మేలో జాయిన్ అయ్యాను. మే, జూన్, జూలై అయిపోయింది. ఆగస్ట్‌లో చిరంజీవి గారి బర్త్‌డే వచ్చింది.
హ్మ్.
ఆహ్, ఒక ఆర్టికల్ రాయమన్నారు చిరంజీవి గారి గురించి. ఏమో నాకు తెలీదు అప్పుడు చెప్ప చిరం కొత్త అప్పటికే ఇదిలో ఉన్నా కదా!
కొత్త కదా! మీరప్పటికి.
అమ్మో! చిరంజీవి గారు పెద్ద స్టార్, ఆయన గురించి నేను రాయను, నాకు తెలీదు. ఇప్పుడు చిరంజీవి గారి పేరు చెప్తే రాష్ట్రం అంతా ఉర్రూతలూగిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
Youth icon of the youth.
అసలు ఆ టైంలో చిరంజీవి గారంటే అసలు ఏముంది చెప్పడానికి?
<chuckles> Twenty four క్రాఫ్ట్స్‌లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చిరంజీవి గారితో పనిచేయటం అనేది ఒక టార్గెట్ అయిపోయింది.
హ్మ్.
He had become the target of the industry. అలాంటి వ్యక్తిని నేను రాయను, నేను రాయను అన్నాను.
హ్మ్.
ఏదో ఒకటి రావయ్యా పేజీ నింపాలి అన్నారు.
హ్మ్.
అంటే అప్పుడు శివరంజని పత్రికకు ఉదయం వీక్లీకి.
ట్వెంటీ ఫోర్ క్రాఫ్ట్స్‌లో ప్రతి ఒక్కళ్ళు కూడా చిరంజీవి గారితో వర్క్ చేయాలి అని చెప్పేసి అనుకుంటారు అని మీరే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి మీకు ఆయన గురించి రాసే అదృష్టం దొరికినప్పుడు మీరెందుకు దానికి కొంచెం సంకోచించారు?
చిన్న హెసిటేషన్ అంటే ఆ స్థాయిలో తగ్గ నేనేదో ఒకటి మాత్రం నేను మొదటి నుంచి చెప్తుంటే, మనం ఒక ఆర్టికల్ రాసామంటే ఆర్టికల్ అంటే it must be very comprehensive.
హ్మ్.
అది మీరు ఫ్లాటరీ లాగా ఉండకూడదు.
ఒక జ- ఒక ఆర్టి ఒక ఒక సెలబ్రిటీ మీద ఒక ఆర్టికల్ రాస్తున్నామంటే ఆహా ఓహో అని చెప్పి బాకా ఉదే టైప్గా కాకుండా ఒక వ్యక్తి గొప్పోడైతే ఎందుకు గొప్పోడు అనేటువంటిది అనలైటికల్గా చెప్పగలగాలి, విశ్లేషణాత్మకంగా చెప్పగలగాలి.
హ్మ్.
ఆ విశ్లేషణ నన్ను ఇది ఇది గుర్తింపు తీసుకొచ్చింది నాకు, అది చెప్పగలను నేను గర్వంగా.
హ్మ్.
ఆ విధంగా చిరంజీవి అనేటువంటి వ్యక్తికి ఆ రోజున ఉన్నటువంటి స్థాయి ఏంటి, యూత్ అంతా ఆయన ఎంత ఆయన ఫాలో అవుతున్నారు, ఎంతగా ఇన్స్పైర్ చేస్తున్నారు యూత్ని, ఆ ఇదిలోనే రాశాను. చిరంజీవ సుఖీభవ అని హెడ్డింగ్ పెట్టి, సుఖీభవ అని హెడ్డింగ్ పెట్టి నేను ఆర్టికల్ రాశాను.
చిరంజీవ సుఖీభవ
ఆ రెండిట్లో ఆర్టికల్స్ చూసి మూడో రోజు మెడ్రాస్ నుంచి ఫోన్ వచ్చింది, ఎవరి ప్రభు ఇతని అడ్రస్ కావాలి నాకు అని. వస్తే అడ్రస్ పంపించాను. The third day received a letter from Chiranjeevi.
హ్మ్. Yes, మేము కూడా విన్నాం ఇది.
That was అదంతా చెప్పాను ఇంతకుముందు కూడా, గతంలో కూడా ఇంటర్వ్యూలో చెప్పాను.
అవును.
నేను రాసిన బుక్లో కూడా
ఆహ్, మీరు రాసిన బుక్ చదివాం మేము. ఆ బుక్లో మీరు అది ఆ లెటర్లో ఏం రాసారో కూడా మీరు ఆ బుక్లో రాయడం జరిగింది.
డియర్ మిస్టర్ ప్రభు, అవి నాకు నిజంగా వాటి విలువ తెలియదమ్మా.
ఆ లెటర్ ఉందా సార్ మరి ఇప్పుడు?
ఈ రోజున నేను రాసిన ఆర్టికల్స్, నేను చేసినటువంటి ఇంటర్వ్యూలు, వాటి తాలూకు ఇది రాసేవాడిని, నన్ను పడేసేవాళ్ళ ఇవి వాళ్ళు అప్రిషియేట్ చేస్తే ఆహా ఓహో thank you thank you అనుకునేవాడిని తప్ప అవి పదిలం చేసుకోవాలన్నా బుద్ధి లేని వాడిని నేను.
హ్మ్. హ్మ్. <chuckles> అంటే ఆ వయసులో నిజంగా తెలియలేదు.
వాటిని భద్రపరుచుకోవాలని నిజంగా అవే కాదమ్మా, చిరంజీవి గారి గురించే కాదు, ఇండస్ట్రీలో ప్రముఖులందరి గురించి నేను రాసిన ఇంటర్వ్యూలు, నేను రాసిన ఆర్టికల్స్ ఉంటే ఈ రోజు నాకు అది కోట్ల రూపాయలు ఆస్తి ఉండేది.
హ్మ్. ఇప్పట్లో ఇప్పుడంటే ఏమన్నా ఆహ్, జరిగితే ప్రతిదీ గూగుల్‌లో సెర్చ్ చేస్తే వస్తుంది.
తెచ్చి ఆన్ చేస్తే వస్తుంది.
లేకపోతే యూట్యూబ్ ఆన్ చేస్తే తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే అప్పట్లో ఏది జరిగినా కానీ ఖచ్చితంగా మీరు పదిలంగా దాచిపెట్టుకోవాల్సిన ఇదది.
అదే అదే అంత గొప్పగా రాసిన ఆర్టికల్స్, ఒక్కొక్కరిని గురించి నేను రాసిన ఇంటర్వ్యూలో ఆర్టికల్స్ ఎంత ఇంప్రెస్ అయ్యేవాళ్ళు.
ఇప్పుడెప్పుడైనా ఫీల్ అవుతూ ఉంటారా? అయ్యో!
చాలా ఫీల్ అవుతుంటా నేను నేను చాలా ఫీల్ అవుతుంటా.
పోగొట్టుకున్నాను అని చెప్పి.
Today's newspaper is tomorrow's waste paper అన్నట్టుగా వాటిని అలా వదిలేసాను తప్ప వాటి తాలూకు విలువ చిరంజీవి గారి దగ్గర ఉన్నాయంట కొన్ని ఇంటర్వ్యూస్.
హ్మ్.
ఇప్పటికే ఆయన ఆయన దగ్గర ఫైల్ ఉంటుంది, ఆ ఇంటర్వ్యూస్ ఫైలు.
ఓహ్!
అట్లాగే చిరంజీవి గారి ఫ్యాన్స్ చాలా మంది దగ్గర, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దగ్గర నా ఇంటర్వ్యూస్ ఉన్నాయి ఇప్పటికే.
హ్మ్. <chuckles>
సో అవన్నీ ఫ్యాన్స్ దాచిపెట్టుకునే కొన్ని ఉన్నాయి కానీ నా దగ్గర అంటూ ఏమి లేవు.
ఇంతమంది గొప్ప గొప్ప వ్యక్తులతో మీరు వర్క్ చేశారు కదా! అసలు ప్రభు గారి ఫేవరెట్ ఎవరు ఇండస్ట్రీలో?
అట్లా చెప్పలేము, ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్కరికి దగ్గర అయ్యా నేను.
హ్మ్.
Dasari Narayana Rao గారు, ప్రభు అంటే దాసరి, దాసరి అంటే ప్రభు అనేటువంటిది ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం.
హ్మ్. అవును. మాకు కూడా.
నన్ను చూడగా దాసరి నారాయణరావు గారే అంటారు, ఆయన చూడగానే, ప్రభువుని చూడగానే నా ఫేస్ సూపర్ ఇంపోజ్ అవుద్ది అందరికీ, నా నా మొహం అందరి కళ్ళలో కనిపించుద్ది అని చెప్పేసి అనేవారు దాసరి నారాయణ.
హ్మ్. <chuckles> అవును.
ఇక అట్లాగే అందరితో కూడా నాకు ఒక గట్టి ర్యాపో ఉంది. అంటే ఇప్పుడు నాగేశ్వరరావు గారిని ఎలా లైక్ చేస్తారు, రామారావు గారిని ఎలా లైక్ చేస్తారు అనుకుంటే వాళ్ళు వాళ్ళు ఏ ఇదిలో ఒక వాళ్ళకొక నిష్ణాతులుగా ఉన్నారో, ఏ ఏ రంగాల్లో వాళ్ళ వాళ్ళకంటూ ఒక ఇది ఉంది, వాళ్ళ యాంగిల్లో మనం ఎంతవరకు వాళ్ళకి దగ్గర అయ్యాం.
హ్మ్.
ఆ పరంగా అందరితో నేను I maintain close rapports.
హ్మ్. ఆ!
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.